Hi friends, welcome to my channel. ఇవాళ మీకు ఎండి చేపలు కూర ఎలా వండాలో చూపిస్తాను. వెనకటి కాలం ఉండే చేప వండుకునే విధానం చూపిస్తానండి. టేస్ట్ ఉంటుంది, యమ్మీ యమ్మీగా భలే ఉంటుందండి టేస్ట్ మాత్రం. అది ఎలా చేయాలో చూపిస్తాను. ఏమేమి కావాలి దానికి? ఎండి చేపలు, ఇవి ఉప్పు తోకలు అనమాట. ఉప్పు తోకలు ఒక నాలుగు తీసుకోండి. టమాటాలు ఒక నాలుగు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు, చింతపండు ఒక నిమ్మకాయ సైజు చింతపండు అనమాట. చింతపండు ఇవన్నీ ఎలా చేయాలో చూపిస్తాను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటా ఒక దుంప వేసాను. ఇవన్నీ సన్న తరుక్కోవాలా. మనకు కావాలంటే ములక్కాయలు కూడా వేసుకోవచ్చు, కానీ ములక్కాయలు అందుబాటులో లేదు, నేను లేదు, ములక్కాయ వేసుకోవచ్చు. అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ పాతకాలం ఉంటుంది కాబట్టి మరి కనీసం అంటే అప్పుడు దొరకదు కాబట్టి ఎన్నిసార్లు కొనుక్కుంటే కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే పొయ్యి మీద ఇది పెట్టాను. పెట్టి ఒక కప్పు ఒక కప్పు ఆయిల్ పోసాను. ఆయిల్ కాగాక కాగింది. ఆయిల్ కాగినాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇట్లా వేగినాక వన్ బై వన్ అన్ని వేసుకొని వేసుకున్నాక చూపిస్తాను. వేగింది. వేగినాక ఇవన్నీ కూడా వేసేసుకున్నాం. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలా. వేసుకొని ఇలా వేసినాక కలపాలి బాగా. ఇది కూడా తెలియని వాళ్ళు ఉన్నారంటే ఉంటారండి తెలియని వాళ్ళు. మీ కాలు వాళ్ళకి తెలియదు కాబట్టి మనం చూపించాలా. కొంచెం ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి, మన తర్వాత చూసి వేసుకోవచ్చు ఉప్పు. ఎలా వండుకునే వండుకోవాలి తెలియని వాళ్ళు కూడా ఉన్నారండి. మా కోళ్ళకైతే అసలు ఏం తెలియదు ఎట్లా వండాలో. వాళ్ళు చూస్తారు కాబట్టి నేర్చుకుంటారు. మేము ఉన్నా లేకపోయినా ఆ వీడియో చూసుకుంటారు కదా, వీడియో ఉంటుంది కదా. మనం ఒక స్పూన్ పసుపు వేసాను. ఎవరు చేసుకోవాలనిపించిన నా వీడియోలో ఓపెన్ చేసి చూసుకుంటారు. అన్నీ అట్లా చేసేస్తూ ఉండాలి మరి, ఎందుకంటే ఇతరులకు ఉపయోగపడేది కదా ఇది, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. అట్లా అయినాక కొంచెం మగ్గుదా మగ్గిద్ది. ఈలోపు చేపలు చేపలు ఇలా క్లీన్ చేశాను శుభ్రంగా. ఇదేం చేయాలంటే క్లీన్ ఎలా చేయాలంటే ముందు వేడి నీళ్ళు పెట్టుకుని గిన్నెలో కాసుకొని ఆ వేడి నీళ్ళు కాగినాక బాగా ఈ చేపలు దాంట్లో వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టి శుభ్రం క్లీన్ అయిపోతుంది. మనకి టెన్ డేస్ శుభ్రంగా వచ్చేస్తుంది బయటికి, అన్ని సంత పోతుంది వేడి నీళ్ళు కాబట్టి నిశ్వాసం కూడా ఉంటుందండి. తర్వాత మన చేపలు ఏరియా వేపుకోవాలి, కూరలో కాకుండా కొంచెం ఆయిల్ వేసాను. ఇట్లా కానీ కొన్ని ముక్క చిల్లు అవ్వదు సపరేట్గా వేపుకుంటే. ఇట్లా ఇది వేపుకొని వేపు వేపు నాకు చూపిస్తే ఇట్లా వేపుకోవాలి ఫస్ట్. తర్వాత తర్వాత కూరలో కూర కొంచెం ఉడకాలి. చూడండి ఎర్రగా వేయించుకోవాలి. ఎలాగా శుభ్రంగా ఎర్రగా వేయించుకుంటే ముక్క చిదురు కాదు, మనం దింపేటప్పుడు వేసుకుంటే సరిపోద్ది. ఇంకా ఇది ఇట్లా వేయించుకోవాలి. ఇది కూడా ఉడికింది. ఒక స్పూన్ కారం, కారం చూసేసుకోండి, మీకు ఎంత కావాలో అంత చూసేసుకోండి. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు, దానికి మనం తగ్గట్టు వేసుకోవాలా. కారం వేసాను. ఇట్లా బాగా కలిపి అయినాక చింతపండు పులుసు పిసికి పెట్టాను. చింతపండు పులుసు మనకి చూసుకొని నీళ్ళు ఎంత కావాలో అంత చూసుకొని కలుపుకోవటమే. దీంట్లో ఆయిల్ వేసాను కాబట్టి దీంట్లో కొంచెం వేసాను ఆయిల్, అది ఇది ఎక్కువ అయిపోద్ది, అందుకోసం ఆయిల్ చూసి వేసుకోండి. ఒక పది నిమిషాలు ఉడకాలి, ఇది సరిపోతాయి. వాటర్ ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. నా ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.
తర్వాత చూపిస్తాను. ఇట్లా ఏ- వేపుకున్నాం. వేపుకున్న దానికి కూర చూడండి, కూర కూడా చక్కగా ఇరిగిపోయింది. దీంట్లో వేసేద్దాం. ఇట్లా అనుకో ముక్క చెదరదు, చక్కగా ఆ, ముక్క చక్కగా కనపడింది అనమాట. గుజ్జు గుజ్జుగా బాగుంటుందండి. వేడి వేడి అన్నం వేసుకుని తింటే ఉంటుంది, అసలు మర్చిపోలేమన్నమాట కూరని, అలా ఉంటుంది. ముక్కు కొంచెం సరిపోయింది, ఇంకా ఇంకా ఆపేసుకోవటం. కొంచెం కావాలంటే చారు పెట్టుకోవచ్చు. నేను చారు వద్దని చెప్పి నేను ఇలా పెట్టాను, కొంచెం గుజ్జు గుజ్జు పెట్టుకున్నాను. మీకు కావాలంటే చారు కూడా చారు కూడా పెట్టుకోవచ్చు. ఉం? చూడండి, ఎండి చేపల పులుసు, ఎండి చేపలు టమాటా పులుసు అసలు తింటుంటే భలే ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఉం? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.